ప్రేమ్ గాంధీ గారు ఉన్నారు, బీజేపీ సీనియర్ నాయకులు. ప్రేమ్ గాంధీ గారు
సార్ నమస్కారం.
నమస్కారం. ప్రేమ్ గాంధీ గారు, ఏంటి ఢిల్లీ ఎన్నికల ఫలితాలను ఏ విధంగా చూడొచ్చు? ఒక విధంగా చెప్పాలంటే డబుల్ ఇంజిన్ సర్కారు అంటారు, డబుల్ ఇంజిన్ సర్కారుతోనే అభివృద్ధి సాధ్యం అనే విధంగా ఒక విధంగా చెప్తున్నటువంటి ఈ అధిష్టానం ఇప్పుడు బీజేపీ అదే కోవలో ఢిల్లీలో డబుల్ ఇంజిన్ సర్కారు ఉంటేనే అభివృద్ధి సాధ్యమైంది అనుకోవచ్చా, లేకపోతే ఆమ్ ఆద్మీ చేసినటువంటి తప్పిదాల వల్లనే బీజేపీకి ఈ ఫలితాలు వచ్చినాయి అనుకోవచ్చా?
ముందుగా స్వతంత్ర ప్రేక్షకులకు అలాగే వివిధ పార్టీ నుంచి నాయకులకు, విశ్లేషకులకు అందరికీ నమస్కారం. ఇక్కడ ఒక వాస్తవం చెప్పాలి. ముందుగా ఢిల్లీ ప్రజలంతా కూడా విజ్ఞులు, వారందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఘన విజయాన్ని స్వాగతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం, బాపు మొదటి నుంచి కూడా స్వయంకృత అపరాధం. వారు ఏదైతే మాట్లాడారో అవినీతి రహితమైనటువంటి ప్రభుత్వం అన్నారు. అవినీతి రహిత ప్రభుత్వం అన్న మాటనే అదే పార్టీకి సంబంధించిన నాయకులు అదే పార్టీ వాళ్ళ మీద అవినీతి ఆరోపణలు చేయడం మనం కళ్ళారా చూసినాం. అలాగే అనేక అంశాల్లో ఢిల్లీ అంశాల్లో చూసుకుంటూ పోతుంటే ఒక్కొక్క అంశాల వారిగా చూసుకుంటూ పోతే వాళ్ళు ఎక్కడైతే భారతీయ జనతా పార్టీ పట్ల వాళ్ళు మాట్లాడిరో దానికి క్వైట్ ఆపోజిట్ గా భారతీయ జనతా పార్టీ దాన్ని చేసి చూపించినప్పుడు ఖచ్చితంగా ప్రజలు అవన్నీ గమనించారు. ప్రజలు చూస్తూ ఉన్నారు. గతంలో యొక్క మనుషులు కాదు, ఇలా అన్ని తెలిసినటువంటి టెక్నాలజీ డెవలప్ అయింది, ప్రజలకు అనేక విషయాల మీద అవగాహన ఉంటుంది. యమునా నది విషయంలో ఎంత అవమానకరమైనటువంటి మాటలు మాట్లాడిరంటే ఆ నీళ్లు తాగితే చనిపోతాం అన్నప్పుడు సాక్షాత్తు ముఖ్యమంత్రి స్థాయి ముఖ్యమంత్రి గారే వచ్చి ఆ నీళ్లు తాగినప్పుడు వాళ్ళకి అర్థం కాలేదా అంటే ప్రజల్లో వీళ్ళు ఒక భయంకరమైనటువంటి వాదనలు తీసుకొని పోయారు. భారతీయ జనతా పార్టీ అంటేనే తప్పుడు పార్టీ లేదా భారతీయ జనతా పార్టీ అనేటువంటి విషయాన్ని వాళ్ళు విడమర్చి ఏదో చేయబోయే ప్రయత్నం చేశారు. కానీ భారతీయ జనతా పార్టీ దానికి తిరిగి సమాధానం చెప్పింది. అలాగే ముస్లింలో కూడా ముస్లింలకు వ్యతిరేకం అంటే భారతీయ జనతా పార్టీ అనేటువంటి వాదన తీసుకుపోయినవి. ఇలా 9 నియోజకవర్గాల్లో ముస్లింలు అధికంగా ఉన్నటువంటి 9 నియోజకవర్గాల్లో భారతీయ జనతా పార్టీ ఆధిక్యంలో ఉంది. అక్కడ కూడా విజయం సాధించబోతున్నాం. దానికి కూడా గల కారణాలు చెప్తా ఉన్నా. ముస్లింకి సంబంధించినటువంటి నాయకులు, ఒక అధ్యక్షులు, ఆయన కూడా భారతీయ జనతా పార్టీకి నేను ఓటేసిన అని బహిరంగంగా చెప్పినటువంటి దాఖలాలు ఉన్నాయి. వాళ్ళు కూడా మౌలానాలకు తర్వాత అక్కడ సంబంధించినటువంటి వ్యక్తుల మీద అవినీతులు చేసి తర్వాత వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి జీతభత్యాలు ఇవ్వకుండా వాళ్ళని కూడా అవమానపరిచినటువంటి దాఖలాలు ఆమున్నాయి. అంటే భారతీయ జనతా పార్టీ అందరి పక్షాన ఉంది, ముస్లింలకు వ్యతిరేకత కాదని కూడా మరొకసారి నిరూపించినట్టు దాఖలాలు కనబడ్డాయి. అలాగే వీళ్ళు పదే పదే మాట్లాడుతున్న అంశం, ఎప్పుడైనా కానీ ఆమ్ ఆద్మీ పార్టీ మాట్లాడుతున్నటువంటి అంశానికి వాళ్ళ వ్యవహార శైలికి ప్రజలందరూ కూడా గమనిస్తారు. అవినీతి రహిత పార్టీ అన్నారు, అవినీతి ఆరోపణలతో వాళ్ళే లోపలికి పోయారు. మేము ప్రజలకు ఆ వాదన తీసుకుపోగలిగాం, ప్రజలకు ఆ విషయాన్ని తీసుకుపోయినాం. డబుల్ ఇంజన్ సర్కార్ వల్ల రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ వల్ల. ఆ ఢిల్లీ మరొక్కసారి ఎప్పుడైతే 1993లో మేము 49 స్థానాలతో గెలిచినాం, అప్పుడు ఉన్నటువంటి అభివృద్ధిని మరొక్కసారి చూపించేటువంటి ప్రయత్నం చేసినాం. దాంట్లో పూర్తిగా 100కు 100% సంపూర్ణమైనటువంటి విజయం ఇలా మేము కళ్ళారా చూస్తా ఉన్నాం. ఒకటే చెప్తా ఉన్నాం, ప్రజలు విఘ్నులు, ముందట్లెక్క కాదు. ఇలా అనేక విషయాల మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు. ఇక ఢిల్లీలో ఒక్కొక్క అంశాన్ని చూసుకుంటూ పోతే ఇంకోటి వాళ్ళు పథకాలు కూడా ఢిల్లీలో ముఖ్యమంత్రి స్థాయిలో అరవింద్ కేజ్రీవాల్ ప్రజల్లో ఒక మనిషిని పిలిచి ఒక మాట అన్నాడు, నీకు ఇంత డబ్బులు వస్తున్నాయి, ఇన్ని డబ్బులు వస్తున్నాయి, ఇవన్నీ పథకాలు వస్తున్నాయి, మళ్ళీ మీరు మమ్మల్ని గెలిపించకపోతే ఆ పథకాలు పోతాయి అనేటువంటి భయం ధరణ వాతావరణం తీసుకొచ్చిన భారతీయ జనతా పార్టీ దానికి ధీటైన సమాధానం చెప్పింది. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాలను ఎక్కడ కూడా ఆ పథకాలను ఏవి కూడా మేము ఆపే ప్రసక్తి లేదు, అది యథావిధిగా కొనసాగిస్తాం. దాంతోపాటు పేద మధ్యతరగతి సంక్షేమ పథకాలు ఏ రకంగా వాళ్ళకి లబ్ధి చెందాలనేటువంటి అంశాన్ని కూడా మేము పొందుపరిచినప్పుడు ప్రజలు అవన్నీ కూడా చూసిర్రు కాబట్టి ఘన విజయాన్ని ఇచ్చారు, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. అయితే కొన్ని కొన్ని విషయాల్లో చాలా మనము అరుదుగా చూసేటువంటి అంశాలు చూసుకుంటూ పోతే అసలు భారతీయ జనతా పార్టీ యొక్క నాయకుల మీద కొన్ని సందర్భాలు ఇయ్యాల వీళ్ళు చాలా మంది ఆప్ నాయకులు మనం అంటా ఉన్నాం ఆధిక్యం ఆధిక్యం, ఈ ఆధిక్యం కూడా చాలా అరుదుగా ఉంది. కొన్ని చోట్ల 1000 లోపలనే 1000, 800, 400, 300, అరవింద్ కేజ్రీవాలే 300 పైన ఆధిక్యంతోనే ఉన్నాడు తప్ప చాలా వరకు అన్ని కూడా 1000, 2000 ఓట్లే. ఇది కూడా ఒకవేళ నేను చివరి వరకు అనుకుంటా ఉన్నా 49 ఎప్పుడైతే 1993లో మేము 49 స్థానాలు వచ్చి అధికారంలోకి వచ్చినామో మళ్ళీ అదే 49 స్థానాలకు వచ్చి అధికారం వచ్చేటువంటి పరిస్థితులు క్లియర్ కనబడుతున్నాయి. డబుల్ ఇంజన్ సర్కార్ వల్ల ఢిల్లీ మరొక్కసారి ఊహించనటువంటి అభివృద్ధి చూసేటువంటి అవకాశం క్లియర్ కనబడతా ఉంది.
రైట్ ప్రేమ్ గాంధీ గారు, అంటే మనం ఓటింగ్ శాతాన్ని చూస్తే మాత్రం ఆమ్ ఆద్మీ పార్టీ 44%, అలాగే బీజేపీకి 47%, మొత్తం అంటే 3% వ్యత్యాసం. దీన్ని చూస్తూ ఉంటే ఇంకా 13 రౌండ్ల ఓట్లు లెక్కించాల్సినటువంటి అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో రౌండ్ రౌండ్కి కూడా కొంచెం శాతం పర్సెంటేజ్ అయితే తగ్గుతుంది. ఈ నేపథ్యంలో ఏ విధంగా చూడొచ్చు అంటే అటు పక్క కాంగ్రెస్ ఇటు ఆమ్ ఆద్మీ పార్టీ విడిపోవటం వల్లనే ఈ యొక్క బీజేపీకి లాభించింది అనుకోవచ్చా, లేకపోతే వాళ్ళని పక్కన పెట్టేసి మీ యొక్క విధానాలు ఏవైతే ఉన్నాయో ఢిల్లీ అభివృద్ధి నినాదం ఏదైతే ఉందో, ముఖ్యంగా త్రాగునీరు, అలాగే పొల్యూషన్ కాలుష్యం, అలాగే డ్రైనేజీ వ్యవస్థ ఈ ఢిల్లీపై ఏదైతే మన బీజేపీ కేంద్రీకృతం చేసిందో అవే ఈ యొక్క విజయానికి మూల సూత్రాలు అనుకోవచ్చా ప్రేమ్ గాంధీ గారు?
రెండు అనుకోవచ్చండి. మౌలిక వసతులు ఏర్పాటు, మౌలిక వసతుల్లో భారతీయ జనతా పార్టీ ముందుంటది, ఆ అభివృద్ధి పక్షాన్ని నిలబడతాము. ఏదైతే ప్రజలకు అవసరమైనటువంటి మౌలిక వసతుల మీద మేము ముందు చూపుకుంటామని చెప్పే వాదన ఉన్నప్పుడు ప్రజలు దాన్ని గమనించరు. దాని తర్వాత స్వయంకృత అపరాధం కూడా వీళ్ళు కూడా ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీలోనేమో దోస్తా అని అంటది, గల్లీలోనేమో దుష్మన్ అంటది. అంటే వీళ్ళ ప్రజలు అవన్నీ కూడా గమనిస్తున్నారు కండి. ఇక్కడ పొత్తుకు పోము కానీ ఢిల్లీలో మేము పొత్తుకుంటాము, ఎంపీ ఎన్నికలు వచ్చే వరకేమో మేము ఖచ్చితంగా పొత్తుంటాము, ఇక్కడ ఉండే వరకు పొత్తులు ఏమనేటువంటి వాదన ఉంటుంది. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు కదా. ఇలా పాపం కొన్ని విషయాల్లో మాట్లాడాలనుకుంటే ఫరూక్ అబ్దుల్లా గారు కూడా ఇలా మళ్ళీ ఒకసారి అవమానించినట్టు మాట్లాడటమే. అరే ఒక రాజకీయ అంశాలకి సనాతన ధర్మంలో ఉన్నటువంటి హిందూ సాంప్రదాయాల్ని అగౌరవపరిచేటువంటి అంశాలని మళ్ళీ కూడా జోడించి మాట్లాడడం ఎంతవరకు సమంజసం? మహాభారతం, భగవద్ మహాభారతం లేదా రామాయణం అటువంటి దాంతో పోల్చి రాజకీయాన్ని మాట్లాడాల్సినట్టు అవసరం ఏముంది? అంటే ఇలాంటి పొరపాట్లు ప్రతిసారి చేస్తా ఉన్నప్పుడు భారతీయ జనతా పార్టీ దాన్ని నిలదీస్తుంది. నిలదీస్తే మళ్ళీ దాని మీద ఒక వాదన మాట్లాడుతూ ఉన్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాము, ప్రజలు అభివృద్ధిని చూస్తా ఉన్నారు. ఇవాళ ముస్లింలు కూడా చాలా సందర్భాల్లో ముస్లింలు కూడా భారతీయ జనతా పార్టీకి ఓటేసి ఆ ముస్లింలు అధికంగా ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా భారతీయ జనతా పార్టీ అక్కడ ఘన విజయం కనబడతా ఉంది. దీనికి అర్థమైంది, ప్రజలు అభివృద్ధి చూస్తా ఉన్నారు, ఇవన్నీ చూస్తలేరు, అభివృద్ధి పక్షాన ఉన్నారు. మరొక్కసారి డబుల్ ఇంజన్ సర్కార్ అక్కడ రావాలి. ఈసారి 3 సార్లు వాళ్ళు ఇచ్చిన అవకాశం కాదు, ఈసారి బీజేపీకి అవకాశం ఇవ్వాలని మనస్ఫూర్తి వాళ్ళు అనుకున్నారు కాబట్టి ఈ స్థాయి విజయం కనబడుతుంది, దాంట్లో ఏ మాత్రం సందేహం లేదు. ఈ పర్సెంటేజ్ కూడా ఇంకా పెరుగుతుంది అనుకుంటున్నా, కానీ తగ్గనైతే తగ్గదు. బీజేపీకి ఖచ్చితంగా పర్సెంటేజ్ పెరుగుతుంది.
రైట్, ఒక్కసారి లైన్లో ఉండండి ప్రేమ్ గాంధీ గారు, లైన్లో ఉండి.
మేము అనుకున్న స్థానాల కన్నా ఎక్కువనే అవుతాయి.